హాయ్ అండి, ఈ వీడియోలో నేను ఏం షేర్ చేయబోతున్నానంటే రెగ్యులర్గా మనకి ఈ రోజుల్లో ఎక్కువగా బ్లౌజ్ బ్యాక్ సైడ్ నెక్కి కానీ ఫ్రంట్ నెక్కి కానీ అలాగే ఏదైనా మంచి మోడల్ పెట్టినా హ్యాండ్స్ మోడల్కి పెట్టినా ఖచ్చితంగా పైపింగ్ లేనిదే మంచి ఫినిషింగ్ అనేది రాదండి. ఆ పైపింగ్ చేసుకోవాలి అంటే క్లాత్ అనేది ఎక్కువగా క్రాస్ కటింగ్తో చేసుకుంటూ ఉండాలి. కానీ క్రాస్ కట్ చేసుకోవాలి అంటే చాలా చాలా యూట్యూబ్లో చాలా చాలా మెథడ్సే ఉన్నాయండి. క్రాస్గా కట్ చేసుకోవటం, ఒక రకమైన ఫోల్డింగ్ చేసి క్రాస్గా కట్ చేసుకోవడం అనేది చాలా మెథడ్స్ అయితే ఉన్నాయి. మన కలకత్తా టైలర్స్ కూడా చాలా చూపించారనమాట. నేను అంతకన్నా ఈజీగా, చాలా ఈజీగా టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా క్రాస్ కటింగ్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చూసారు కదా, ఇది ఒక షేప్లెస్ క్లాత్ అనమాట. మామూలుగా ఎవరైనా సరే క్రాస్ క్లాత్ కట్ చేయాలంటే 4 పలకలుగా ఉండాలి. కానీ ఇక్కడ నేను 4 పలకల క్లాత్ కాదు, మామూలు ఒక క్లాత్ తీసుకున్నాను అంతే. దాన్ని నీట్గా ఫస్ట్ అయితే ఐరన్ అయితే చేస్తున్నానండి. ఐరన్ చేస్తే మనకి బాగుంటుంది. లేదు క్లాత్ నీట్గా ఉంటే ఐరన్ చేయకపోయినా పర్లేదు. ఇక్కడైతే నేను ఫస్ట్ చక్కగా నీట్గా ఐరన్ చేసుకొని వీడియోలో చూపించినట్టు, ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ ఒక స్కేల్ అయితే తీసుకున్నాను. 2 ఇంచెస్ వెడల్పున్న స్కేల్ అనమాట. స్కేల్ ఎందుకు తీసుకున్నానా అని చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఈ మూల నుంచి క్లాత్కి ఒక మూల నుంచి ఏదో ఒక వైపు మూల నుంచి ఈ స్కేల్ని ఇలా పెడుతున్నాను చూడండి. ఇలా పెట్టిన తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. మనకి క్రాస్ చూసారు కదా వచ్చేస్తుంది. మొత్తం ఒక మూల నుంచి తీసుకోవాలన్నమాట. ఈ క్లాత్ అయిపోయేంత వరకు కూడా వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడు మనకి క్రాస్ క్లాత్ అయితే వస్తుంది. మధ్య మధ్యలో నేను లైట్గా ఐరన్ కూడా పెడుతున్నాను, ఎందుకంటే క్లాత్ అనేది చక్కగా అణుగుతుందనమాట. ఇలా క్లాత్ చివరి దాకా కూడా ఫోల్డ్ చేసిన తర్వాత ఒక్కసారి ఐరన్ బాక్స్ పెడుతున్నానండి. చూసారు కదా, ఇలా ఐరన్ బాక్స్ పెట్టేశాం కదా. ఆ తర్వాత ఇలా అంటే స్కేల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఫోల్డ్ చేసిన విధంగానే ఉంచుకొని వీడియోలో చూపించినట్టు చక్కగా ఇలా ఎలా అయితే ఫోల్డ్ చేసామో, ఒకవేళ ఫోల్డింగ్ ఊడిపోయినా మళ్ళీ అలా రౌండ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఐరన్ చేసాం కాబట్టి. అలా ఐరన్ చేయటం మూలాన ఒకవేళ ఫోల్డింగ్ ఊడిపోయినా కూడా ఈజీగా సెట్ చేసేసుకోవచ్చు. తర్వాత ఈ చివరిన ఆ చివరి నుంచి కరెక్ట్గా 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచెస్ కానీ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు అనమాట. తర్వాత ఇక్కడ స్టార్టింగ్ కొద్ది కట్ చేసేయండి, హెచ్చు తగ్గులు ఉంటాయి. అది కట్ చేసుకున్న తర్వాత 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని కట్ చేయండి చాలు.
ఇక్కడ మనకి ఎటువంటి జాయింట్ కూడా లేకుండా, ఎటువంటి పెద్ద పెద్ద ఫార్ములాలు లేకుండా, ఫోల్డింగ్స్ లేకుండా క్రాస్ క్లాత్ అయితే చాలా చక్కగా కటింగ్ అయిపోయింది చూడండి. ఇదిగోండి, చూసారు కదా ఎంత చక్కగా స్ట్రెచబుల్ అవుతుందో. అయితే ఇక్కడ మనం జాయింట్ అనేది ఎక్కడైనా వేసామా? వేయలేదు. కొత్తగా క్రాస్ క్లాత్ కట్ చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా కట్ చేస్తారు ఇలా. తర్వాత నేను గ్రీన్ కలర్ క్లాత్ని కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేసుకున్నాను. స్కేల్ని బయటికి లాగేసి కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు చెప్పాను కదా ఎక్కువ బ్లౌజులకి పైపింగ్ అయితే వేస్తున్నారు కాబట్టి ఇలా చేస్తే చాలా ఈజీగా రెడీగా ఉంటాయి. ఇప్పుడైతే నేను ఒక బ్లౌజ్ బ్యాక్ నెక్కి కుట్టి చూపిస్తాను చూడండి. ముందుగా క్రాస్ క్లాత్కి వన్ సైడ్ అయితే ఫోల్డ్ చేసి కుట్టేశాను. తర్వాత పైపింగ్ థ్రెడ్ తీసుకున్నాను. ఇక్కడ నేను పాదం కూడా మార్చడం లేదండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఖర్చు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటేనే పైపింగ్ అనేది సమానంగా నీట్గా వస్తుంది. ఆ తర్వాత పైపింగ్ థ్రెడ్ తీసుకోండి. ఇక్కడ నేను జీరో థ్రెడ్ తీసుకున్నాను. ఇలా పైన వైపు పెట్టుకోవాలి, అంతేగాని కింద వైపు కాదు. ఇలా పైన వైపు పెట్టుకొని ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మరీ ఎక్కువగా కాకుండా మనకి ఎంతైతే పైపింగ్ ఉంటే నీట్గా ఉంటుందో అంతే వస్తుందండి. ఈ సన్నటి థ్రెడ్ జీరో సైజ్ అంటే కొద్దిగా సన్నగానే ఉంటుంది. దానికి ఇంకొక బెనిఫిట్ ఏంటో తెలుసా, జీరో థ్రెడ్ వేయటం వల్ల పాదం కూడా మార్చాల్సిన పని లేదు. పాదం మామూలు నార్మల్ పాదంతోనే చక్కగా పైపింగ్ అనేది చేసుకోవచ్చు. పైపింగ్ కూడా చాలా స్మార్ట్గా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇక్కడైతే పైపింగ్ అయితే చేసేసాను.
వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో మంచి మంచి కామెంట్స్ అయితే తెలియజేయండి. Thank you for watching.